నమస్కారం. నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ధారపోస్తాను, అశ్రు ఒక్కటి ధారపోస్తాను అని చెప్పి మనం శ్రీశ్రీ గారు చెప్పింది కనుక చూసుకుంటే కనుక, సమాజం కోసం మనం ఏమైనా చెయ్యాలి అని అంటే ఇలాంటి చీడ పురుగుల్ని ఏరి పారేయడమే మనం చేయాల్సిన పని. నా అన్వేషణ అని చెప్పి ఒక పెద్ద చాలా మంచి వర్డ్ పెట్టుకొని వీడు అన్వేషించేది ఏంటి అని అంటే మన ప్రవచనకారుల గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, అలాగే సనాతన సాంప్రదాయం గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, అట్లాగే అసలు జనన మరణాల పుట్టుకల గురించి కూడా, అంటే మన పుట్టుక ఎక్కడ నుంచి వచ్చిందో దాని గురించి చెప్పడానికి అని చెప్పి చాలా తాపత్రయపడిపోతూ ఒక వాటర్ మెలన్ని ఒక కీరాని పెట్టి వీడెలా పుట్టాడో ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నాడేమో అని అనిపిస్తుంది. ఇలాంటి వాడిని అసలు మనం ఫాలో చేయడం అనేది చాలా పొరపాటు. ఇంకా చెప్పాలి అని అంటే హిందువులే అంటే ఇండియన్స్ మాత్రమే ఆడవాళ్ళ మీద అకృత్యాలు చేస్తున్నారు అని చెప్పి కూడా ఏవేవో రేటింగ్స్ కూడా సంఖ్యల రూపంలో చూపిస్తున్నాడు ఈ పిశాచి. అర్థమైందా? ఇలాంటి వాటివి ఏవి కూడా నమ్మద్దు. ఆడవాళ్ళ మీద జరిగే అకృత్యాలు ఇక్కడే కాదు, ప్రపంచంలో అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి. నిజంగా చెప్పాలి అని అంటే స్వాతంత్రం, స్త్రీకి ఒక స్వాతంత్రం ఉంది అని అంటే గనక అది కేవలం సనాతన సాంప్రదాయంలోనే పరిడవిల్లుతుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుడు సైతం ఆడవాళ్ళకి ఎంత విలువిచ్చాడు అనేది మనం రామాయణంలో కూడా చూస్తుంటాం. అలాంటి రామాయణం వీడికి ఏం తెలుసు అని చెప్పి సీతమ్మవారి గురించి ఆవిడ అకృత్యానికి లోనైందని చెప్పి చెప్తున్నాడు. ద్రౌపది మీద కూడా అకృత్యం జరిగింది అని చెప్తున్నాడు. ఏదో పెద్ద వీడే మేనేజ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా వీడు గనక దొరికితే వీడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో అన్ని దెబ్బలు తగలాలన్నమాట. నిజంగా చెప్పాలి అని అంటే మనము మంచి మాటలు మాట్లాడిన శివాజీ గారి గురించి అంటే ఉద్దేశం మంచిది, వాడిన మాటలు మాత్రం ఖచ్చితంగా అభ్యంతరకరమైనవే. అలా శివాజీ గారి మీద రెచ్చిపోతున్న వాళ్ళు మరి వీళ్ళేం చేస్తున్నారు అనేది నాకు అర్థం కాని విషయం అనమాట. అంటే వీళ్ళేం చేయకూడదు అని చెప్పి ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టుగా, మీరు ఏదైనా వేసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు అని చెప్పి సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడడం జరుగుతుంది. ఎస్, ఆడవాళ్ళు ఏమైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కడి వరకు? వాళ్ళ వాళ్ళ కుటుంబం వరకు. బయటికి వస్తున్నప్పుడు అయ్యో అదేమిటి అలా వేసుకున్నారు, నిండుగా ఉంటే బాగుండు కదా అని అనిపించేటట్టుగా వస్త్రధారణ ఉండకూడదు అనేది కూడా నా అభిప్రాయమే. అలాంటి వస్త్రధారణ మీరు నిండుగా ఉన్న వస్త్రధారణ మేము వేసుకోము అని అన్నప్పుడు ఈ సనాతన సాంప్రదాయం పరిడవిల్లే ఈ భూమి మీద ఉండే హక్కు మీకు ఎవరికి లేదనే చెప్పాలి. ఎందుకు అనంటే మనకు పూర్వం నుంచి కూడా చక్కగా నిండుగా కప్పుకోవడం, నిండుగా ఉండడం అనేది మన సనాతన సాంప్రదాయంలో వచ్చింది. అదే మనకు పెద్దవాళ్ళు నేర్పించింది కూడా. ఫ్యాషన్ అని చెప్పి వింత పోకడలకి పోవడం, పిల్లల ముందే స్విమ్మింగ్ డ్రెస్లు వేసుకొని తిరగడం అనేది కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. మరి నా అన్వేషణ వాడిని మరి మీరు ఏం చేస్తారు అనేది మీకే వదిలేస్తున్నా. నిజంగా చెప్పాలి అంటే ఈ 5 వేళ్ళు లోపలికి వెళ్తూ ఉంటే మిగతా వాటి మీద చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ 5 వేళ్లకి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు కేవలం కడుపు మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి ఆ 5 వేళ్ళు లోపలికి ఎలా వెళ్ళాలా అనే ఆలోచన వాడికి వచ్చేటట్టు చేయాలి అంటే వాడుకున్న ఒకే ఒక సంపాదన ఈ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో పెంచుకోవడం, యూట్యూబ్లో వీడియోస్ చేయడం. వాడిని అన్ఫాలో చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా 5 వేళ్ళు ఎలా వెళ్ళాలా లోపలికనే ఆలోచన వచ్చినప్పుడు తప్పకుండా కేవలం తన గురించి ఆలోచించడం మాత్రమే చేస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కానీ మరి ఇలాంటి వాడిని వదిలేద్దామా? కేసు కేవలం సామాన్లు అన్న మాటకే కేసు పడిపోతే, ఒక అన్పార్లమెంటరీ వర్డ్ అనుకోకుండా మాట్లాడినందుకే కేసు పడిపోతే, మరి ఇన్ని అన్పార్లమెంటరీ వర్క్స్ చేసే వీడిని ఏం చేయాలి? నిజంగా చెప్పాలి అంటే ఇంకొక వీడియో కూడా హల్చల్ అవుతుంది. ఒక ముగ్గురు సెల్ ఫోన్లు ముగ్గురిని లైవ్ లో పెట్టి 14 సంవత్సరాల పిల్లతో 1000 రూపాయలు ఆ అమ్మాయికి ఇచ్చి 14 సంవత్సరాల పిల్లని నేను ఎంజాయ్ చేశాను, డ్రైవ్ చేశాను అనే మాటని మాట్లాడుతూ, నిజంగా నాన్న 14 ఏళ్ల అమ్మాయిని డ్రైవ్ చేసావా? ఏంటండి అసలు మామూలుగా తెలుగు భాషని ఇంగ్లీష్ భాషని మామూలుగా మాట్లాడుకోనివ్వరా? మడత పెట్టడం దగ్గర నుంచి అన్ని బూతు మాటలే, మింగడం దగ్గర నుంచి బూతే, మడత పెట్టడం దగ్గర నుంచి బూతే, ఇప్పుడు డ్రైవింగ్ అనేది బూతే. అంటే మామూలుగా ఒక సామాన్య మానవుల్ని అసలు మనుషులుగా మాట్లాడుకోనివ్వరా? ఇంకా ఆ వీడియో చూడండి. ఎప్పుడైతే ఒకడు తల్లిదండ్రులు, భార్యాభర్తలు తల్లిదండ్రులు సెక్స్ చేస్తూ ఉంటే చూస్తున్నావా నువ్వు, చూడాలనుకుంటున్నావా అని చెప్పి ఒక అంటే స్టేజ్ మీద నవ్వుతూ మాట్లాడతారు కదా, ఫన్ స్టేజ్, దాని మీద ఆ క్వశ్చన్ అడిగినప్పుడు నిర్ఘాంతపోయి యావత్ భారతదేశం వాడి వెనకాల పడి సుప్రీంకోర్టు ముందు వాడిని దోషిగా నిల్చోబెట్టి వాడి సమాధానం చెప్పేటట్టు చేసి వాడి పాడ్కాస్ట్ వీడియోలన్నీ కూడా ఆపించగలిగింది. మరి ఇలాంటి వాడిని వీడిని ఏం చెయ్యాలి? ఎప్పుడైతే 14 సంవత్సరాల పిల్లతో నువ్వు ఎంజాయ్ చేసావా అని చెప్పి ఆ వీడియో లైవ్లో పెట్టాడో ఆ రోజే వాడి పతనం స్టార్ట్ అయింది. ఆ పతనమే ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చింది. ఒక ప్రవచన కార్యుడి మీద దుర్భాష ఆడే ఆడే స్థాయికి తీసుకొచ్చి వాడి పతనాన్ని వాడే కోరుకునేటట్టు చేసింది. ఎవడు తీసిన గోతులో వాడే పడతాడు అని వీడి ఉదంతమే రుజువు చేసింది. మరి వీడిని ఏం చేద్దాం? నేనైతే హ్యూమన్ రైట్స్కి వెళ్ళి కేసు వేయాలన్నంత కోపం మాత్రం రగిలిపోతుంది. తప్పకుండా ఆ దిశగా ప్రయత్నిస్తాను. అసలు సనాతన సాంప్రదాయం గురించి, రామాయణం గురించి, మహాభారతం గురించి నీకేం తెలుసురా అసలు? మాట్లాడితే సీతమ్మ వారిని చేయలేదా, ద్రౌపదిని చేయలేదా అని చెప్తున్నావు. సీతమ్మ వారిని అపహరించినందుకే రావణాసురుడు చచ్చాడు. ద్రౌపది మీద చేయి వేసి చీర లాగినందుకే దుర్యోధన దుశ్శాసనలే కాదు కురు వంశమే సర్వనాశనం అయింది. ఇంకా వాళ్ళని ఏదో చేస్తే అసలు ఇంకా ఈ భూమి కూడా ఉండేది కాదు. అర్థమవుతుందా? అసలు నీకు ఎప్పుడు చూసినా హిందువుల మీద పడి ఏడవడమే, ఎప్పుడు చూసినా సనాతన సాంప్రదాయం మీద పడి ఏడవడమే. నిజంగా చెప్పాలి అని అంటే అన్నం తింటున్నావో మరి కడుపుకి గడ్డి తింటున్నావో అని అంటే గడ్డి తినే మేక, గేదె, ఆవు ఫీల్ అవుతాయేమో, మాకున్న బుద్ధి వాడికి ఎక్కడ ఉంది అని చెప్పి. నిజంగా చెప్పాలి అని అంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడడమే, చూపించడానికి ఏది ఉంటే అది చూపించడమే. నువ్వెవడివిరా అసలు వాటర్ మెలన్ని కీరాని పెట్టుకొని చూపిస్తున్నావు? నువ్వు ఎలా పుట్టావో చెప్పాలి అని అంటే ఇంకా ఎన్ని పళ్ళు ఉండాలి అక్కడ. మరి అర్థమవుతుందా నీకు నేను చెప్పింది? నీకు అర్థం అయ్యింది.